నిజాల నిజాలు తీసే ఖైజార్ మీ పృథ్వీ టుడే అనకాపల్లి జిల్లా రింగ్ రోడ్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు అనకాపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ యువత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ఫీజు నిరుద్యోగ వృత్తి అమలు పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని నిర్సిస్తూ ఈ నెల పన్నెండవ తేదీన యువత పౌరు పేరిట కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కి వినతి పత్రం అందజేస్తామన్నారు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు రేపు జరగబోయేటువంటి పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశ అనుసారం చేతలు పెట్టినటువంటి కార్యక్రమం ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఆ నియోజకవర్గ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారి నాయకత్వంలో నియోజకవర్గ స్థాయిలో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పార్టీ జెండాని ఎగరవేసే కార్యక్రమం స్థానికంగా ఉన్నటువంటి పార్టీ అధ్యక్షులు ఎంపీపీలు జెడ్పీటీసీలు పార్టీ కేడర్ అంతా కూడా ఆయా నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో మండల స్థాయిలో కూడా జెండా ఎగరవేసే కార్యక్రమాన్ని ఏడు నియోజకవర్గాల్లో కూడా అనకాపల్లి పట్టణంతో సహా జెండా ఎగరవేసే కార్యక్రమాన్ని తొమ్మిది గంటలకల్లా పూర్తి చేసుకొని ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ఏదైతే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే కార్యక్రమాన్ని అనౌన్స్ చేశారో యువత పోరు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం అడ్డగోలుగా ఇచ్చినటువంటి ఈ సూపర్ సిక్స్ హామీల్లో ఈ పిల్లలకి ఫిజిషల్లించే కార్యక్రమం విద్యా దీవెన వసదేవన ముఖ్యంగా డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఒకవేళ ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయినట్లయితే ప్రతీ నెల కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది మాసాలు ప్రభుత్వాన్ని నడిపి ఇప్పటికే ఒక బడ్జెట్ని పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భం రెండవ బడ్జెట్ని కూడా మనం ప్రవేశపెట్టినప్పుడు కూడా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలకు సరిపోయేటువంటి నిధులు కానీ లేనటువంటి పథకాలు కానీ వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి వైఎస్ఆర్ పార్టీ నాయకత్వం ఇప్పుడు కూడా అండగా ఉంటుందని వారి తరఫున ప్రభుత్వం మీద ఈ పథకాలన్నీ కూడా అమలు చేసేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండాలని వారి తాలూకాలో వైఫల్యాలన్నీ కూడా ఓ రిప్రజెంటేషన్ రూపంలో తయారు చేసి పది గంటలకల్లా జిల్లా పార్టీ కార్యాలయం ఏదైతే భరత కార్యాలయం ఉందో ఈ కార్యాలయమే జిల్లా పార్టీ కార్యాలయంగా భావిస్తూ ఇక్కడ పది గంటలకల్లా జెండాని ఎగరవేసి తర్వాత ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి బాధ్యులు ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ క్యాడర్ అందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రిప్రజెంటేషన్ని అందరూ ఇక్కడ సమకూరిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి వెళ్ళి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా అందులో ఉండేటువంటి డిమాండ్స్ అన్నీ కూడా ప్రజల తరఫున ఏవైతే మేము డిమాండ్ వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉందో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలి ఈ రాష్ట్ర ప్రజలకి ప్రభుత్వం మిమ్మల్ని నమ్మి ఓటేశారు కాబట్టి మీరు చేపడతామనేటువంటి కార్యక్రమాలన్నీ కూడా వెంటనే చేసే విధా విధంగా మీరు ఆలోచన చేయాలి దానికి తగినటువంటి కేటాయింపులు చేసినవి అమలు చేయాలి కేటాయింపులు చేయలేనటువంటి మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి న్యాయం చేసేదానికి వైఎస్ఆర్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం జిల్లా పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ గారు వరకు కూడా ర్యాలీగా వెళ్ళి ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ వినతపత్రాన్ని పత్రాన్ని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించాలని చెప్పి ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా అంశాలు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పద్నాలుగు సంవత్సరాలు గడుస్తున్న కారణంగా మార్పి ఆఫీస్లో ఫ్లాగ్ హోస్టింగ్ చేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కార్యకర్తలు అందరినీ ఇక్కడ సంబరంగా జరుపుకోవడం జరుగుతుంది దీనికి మా కార్యకర్తలకి అందరికీ పిలుపునిస్తూ అందరూ రేపు అనకాపల్లి పట్టణంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి అందరూ ఈ సెలబ్రేషన్స్లో పాల్గొంటారని పిలుపునిస్తున్నాం అదేవిధంగా యువత పోరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువతకి నిరుద్యోగాలకు అండగా ఉండాలని యువతపోరు కార్యక్రమాన్ని రేపు పదమూడవ తారీఖున అనకాపల్లి కలెక్టరేట్ ఆఫీస్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కలిపి మా పార్టీ ప్రెసిడెంట్ ముత్య నాయుడు గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి రేపు పత్రం అందించడం జరుగుతుంది ఏ విధంగానైతే ఈ కూటం ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఎలక్షన్లో ఎన్నికలకు ముందు హామీలు నెరవేర్చాలని విద్యార్థులకు అలాగే నిరుద్యోగులకు అండగా ఉండాలని ఇచ్చిన హామీ నెరవేర్చకుంటా ఈ బడ్జెట్లో కూడా పెట్టకుండా ఏవైతే ఐదు త్రైమాసికాలకు గత ఐదు త్రైమాసికాలకు ఫీజు రియంబర్స్మెంట్ కానీ విద్యా దీవెన కానీ వసతి దీవెన కింద దాదాపు ఐదు వేల కోట్ల బకాయిలు పెండింగ్ పెట్టి ఈ బడ్జెట్లో ఈ బకాయిల్ని ఇంక్లూడ్ చేయలేదు మరి ఏ విధంగా వీళ్ళు విద్యార్థులకు కానీ ఆ కుటుంబాలకు కానీ యువతకు కానీ అండగా ఉండాలి వెంట నిధులు రిలీజ్ చేయాలని మా పార్టీ తరఫున నిరసన తెలియజేయడం జరుగుతుంది అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయల నెలకి నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పారు ఎలక్షన్ ముందు అవన్నీ ఈ రోజుకి కూడా వాటి గురించి మాకు దాని ప్రస్తావన మొన్న బడ్జెట్లో కూడా పెట్టలేదు కాబట్టి ఈ యువతకి మేము అండగా ఉండి నిరుద్యోగులకు అండగా ఉండి ప్రభుత్వం ఏవైతే హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడడం జరుగుతుంది దీనికి మీ అందరి సహకారం ముఖ్యంగా మా ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ సహకరించి రేపు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రేపు ఉదయం తొమ్మిది గంటలకల్లా అనకాపల్లి ఈ పార్టీ ఆఫీస్లో ఫ్లాగ్ పోస్టింగ్ చూసుకొని కలెక్టర్ గారికి ఫ్రమం చేయడానికి మా నాయకులందరం కలిసి వెళ్తాం దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటాం